నమస్తే, welcome to Rudra T V. I P L twenty twenty five లో ఇప్పటి వరకు ఆరుగురు కెప్టెన్లు స్లో ఓవర్ రేట్ కారణంగా జరిమానాకు గురయ్యారు. రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్లు Riyan Parag, Sanju Samson, Delhi captain Axar Patel, Gujarat captain Hardik Pandya, Lucknow captain Rishabh Pant మరియు ఆర్సీబీ కెప్టెన్ రజత్ పాటిదార్ ఈ జరిమానాలను ఎదుర్కొన్నారు. ఈసారి రాజస్థాన్ రాయల్స్ జట్టుకు కెప్టెన్లుగా వ్యవహరించిన రియాన్ పరాగ్, sanju samson ఇద్దరు స్లో ఓవర్ రేట్ కారణంగా ఫైన్ కట్టాల్సి వచ్చింది. అలాగే ఐదు టీమ్స్ నుంచి మొత్తం ఆరుగురు కెప్టెన్లపై జరిమానా విధించారు. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. ముందుగా హార్దిక్ పాండ్యా. మార్చి ముప్పైన గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ కు నాయకత్వం వహించిన హార్దిక్ పాండ్యాకు పన్నెండు లక్షల రూపాయల జరిమానా విధించారు. అహ్మదాబాద్లో జరిగిన మ్యాచ్లో పాండ్యా స్లో ఓవర్ వేసినందుకు జరిమానా పడింది. అక్షర్ పటేల్ ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ అక్షర్ పటేల్ నిర్ణీత సమయంలో ఇరవై ఓవర్లు పూర్తి చేయలేదు. అందువల్ల వారికి పన్నెండు లక్షల జరిమానా విధించారు. రియాన్ పరాగ్ రాజస్థాన్ రాయల్స్ ను మూడు మ్యాచ్లలో నడిపించిన రియాన్ పరాగ్ కు కూడా జరిమానా విధించారు. చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్లో స్లో ఓవర్ రేట్ తప్పు చేసినందుకు పరాగ్ కు పన్నెండు లక్షల రూపాయల జరిమానా విధించారు. Rishabh Pant Lucknow Super Giants captain Rishabh Pant కు కూడా జరిమానా విధించారు. ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్లో పంత్ నిర్ణీత సమయంలోపు ఇరవై ఓవర్లు పూర్తి చేయకపోవడంతో అతనికి పన్నెండు లక్షల జరిమానా విధించారు. రజత్ పాటిదార్ ముంబై ఇండియన్స్ తో పాటు జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నిర్ణీత సమయంలోపు ఇరవై ఓవర్లు పూర్తి చేయలేదు. అందువల్ల ఆర్సీబీ కెప్టెన్ రజత్ పాటిదార్ కు పన్నెండు లక్షల రూపాయల జరిమానా విధించారు. sanju samson అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో sanju samson కూడా నిర్ణీత సమయంలోపు ఇరవై ఓవర్లు పూర్తి చేయలేదు. అందువలన రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ sanju samson కు ఇరవై నాలుగు లక్షల జరిమానా విధించారు. ఈ మ్యాచ్ కంటే ముందు పరాగ్ కెప్టెన్సీలో ఆర్ఆర్ ఒకసారి స్లో ఓవర్ రేట్ నమోదు చేయడంతో రెండోసారి చేసిన తప్పుకు డబుల్ జరిమానా విధించారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.